హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి, ప్లీజ్ అండి. సాటర్డే వ్లాగ్ అండి, కొంచెం లేట్గా పెడుతున్నాను. మా సాటర్డే రోజు మా వదిన వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మా వదిన తను ఏముందండి, అదే మా స్థలం చూపిస్తానన్నారు కదండి, ఈ వ్లాగ్లో మా స్థలం చూపిస్తాను చూడండి. మాకు ఇంకా పిల్ల గ్యాంగ్లు, పిల్లలు కలిస్తే ఇంకేముంటాయండి, మట్టిలో ఆడుకోవటమే కదా. అదిగోండి మా అల్లుడు అనమాట, మా పాప. ఇంకా వాళ్ళు డాబా పైకి వచ్చి ఎండలో అట్లా ఆడారండి బొమ్మల ఆటలు. పిల్లలంటే ఇంకదే కదా, ఇంకెంత చెప్పినా వినిపించుకోరు కదండి. ఇంకా వాళ్ళు అలా ఆడుతూ ఉన్నారు. మేమైతే సండే రోజు కూడా మా స్థలంలో ఏం చేసామనేది మీకు చూపిస్తాండి, నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. వాడు ఇంకా వద్దు అని చెప్పి చూపిస్తున్నాడు. కొంతమందికి వీడియోలో కనిపించాలన్న కొంచెం మొహమాటం ఉంటుంది కదండి, అందులో మనం ఫస్ట్ అనమాట. కొన్ని విషయాలు తప్పక నేను ఈ యూట్యూబ్ ఛానల్ చేస్తున్నానండి, అదేంటో కూడా మీకు త్వరలో చెప్తాను. ఇంకా చుట్టాలు వస్తే హడావిడి చూడండి ఎన్ని అంట్లు ఉంటాయో, అంటే అమ్మ వాళ్ళ క్యారేజీలు అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అందుకే అన్ని అంట్లు వచ్చినాయి అనమాట. ఇంకా అంట్లు అయిపోయినాయి. ఇంకా మా వారు లంచ్ తీసుకెళ్ళటానికి వచ్చారు. ఈసారి వాళ్ళ అక్కగారు ఇచ్చారనమాట లంచ్ బాక్సు. నేను వీడియో తీస్తుంటే ఏదో చెప్పుకుంటున్నావు అని చెప్పి వచ్చావు అని సరదాగా అంటుంది మా వదిన. మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి, నేను మా వదిన మాత్రం. మా వారు వెళ్ళిపోయారు. ఇదేనండి మా స్థలం. ఇదివరకు ఇల్లు ఉండేదండి, తర్వాత అది పడిపోయిందనమాట. ఇంకా ఎవరికి వాళ్ళం వెళ్ళిపోయాము. ఇంకా రెంట్కి అట్లా ఉంటున్నామండి. ఇంకా చెట్లు అన్నీ పెరుగుతున్నాయి అని ఇంటి పక్కన వాళ్ళందరూ కంప్లైంట్లు అలా ఇస్తున్నారండి. ఇంకా అందుకని ఇంకా పక్కనే రెంటు ఇల్లు ఖాళీగా ఉందంటే ఇంకా ఇంట్లోకి వచ్చేసామండి. ఇంకా అలా శుభ్రం చేసుకుందామని మేము ఉండే ఇల్లు అదేనండి. ఇంకా మా అల్లుడు మాత్రం సహాయం చేస్తున్నాడండి పాపం. చక్కెర చెట్టు అండి ఇది.
ఏదైనా కుటుంబంలో అందరూ ఉంటేనే బాగుంటుందండి. ఎవరికి వాళ్ళు విడిపోయాము, అత్తమామ లేరు, ఇక ఏ చెట్టుకు వాళ్ళు అట్లా వెళ్ళిపోయామండి. ఇదేనండి మా ఇల్లు. ఇక మా అల్లుడు, మా అమ్మాయి, ఇంకా మేమందరం కొంచెం కొంచెం శుభ్రం చేసుకుంటూ వచ్చామండి. ఆల్రెడీ మేము 2 నెలల క్రితం శుభ్రం చేసామండి. లేకపోతే ఇంకా పెద్ద పెద్ద చెట్లు అలా ఉన్నాయి. ఇంకా గోరంట చెట్టు అనమాట. ఇంకా మోదన గోరంటాకు వస్తుంది అదండి. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం, ఇంకా చెట్లన్నీ పీకేసుకోవటం అలా చేసామండి. ఫైనల్గా మా స్థలం కొంచెం శుభ్రం అయిందండి. దేవుడు ఎప్పుడు కరుణిస్తే అక్కడ ఇల్లు వేసుకోవటానికి ఉంటుందండి. చూడాలి. అన్నదమ్ముల పేచీలు కదండి, కొంచెం రిస్క్లో ఉంటుంది. చూద్దాం, ఏదైనా దేవుడి మీద భారం అండి. ఏదైనా చెమటలు పట్టేస్తున్నాయండి అదంతా తీస్తుంటే. మాకు గుర్తుగా ఉంటుందిలే అని చెప్పి ఈ వీడియో తీశానండి. ఇదేనండి మా అత్తగారి స్థలం, మా మామయ్య గారి, మా మామయ్య వాళ్ళది. ఎవరికైనా నా వ్లాగ్ నచ్చితే మీకు లైక్ చేయండి అండి, ప్లీజ్ అండి. షేర్ చేయండి, కామెంట్ పెట్టండి అండి. ఏదైనా తప్పున్నా మీరు కొంచెం చెప్పండి, దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటానండి. ఏదైనా కుటుంబంలో అందరూ ఉండాలి. ఆ కుటుంబం చల్ల చెదరిపోతే మాత్రం ఎలా ఉంటుందంటే ఇదిగో ఇలానే ఉంటుందండి. నిజంగా మా మావయ్యలు ఉన్నప్పుడు డాబా వేసుకుందామమ్మా అన్నారు. ఇంతలో వాళ్ళు హఠాత్తుగా చనిపోయారు. ఇంకా అట్లా అయిపోయింది. అయితే ఫస్ట్ అది పూరిల్లు అండి. ఇంకా పూరీలు పడిపోవటం, ఇంకా మేమందరం ఎక్కడ అన్నదమ్ముల పేచీలు కదండి, ఇంకా వెళ్ళిపోవటం అలా జరిగిపోయింది.